India. జనని జన్మభూమిని స్వర్గమన్నదొక కవికులం, ఏది అది ఎక్కడో వెదకమంటుంది గురుకులం. గుండె పిండుకొని తాగిన గుప్పెడు పాల గుర్తులేనప్పుడు పోత పాల సీసాల కోసమై పరుగులాటలే ఎప్పుడు. So that what you say? I love my India, lovely mother India. You too love India, do love mother India. ఆకాశంలో సూర్యుడొక్కడే, అభ్యుదయంలో నా దేశమొక్కటే.
కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు, మహిళా సోదరీమణులకు, అలాగే ముందున్న పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం ఉత్సవాలు అనగానంటే మనము 79 సంవత్సరాల మూట మన పూర్వీకులు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి పాలకుల పైన, బ్రిటిష్ వారి పైన ఏదో రూపంలో వ్యతిరేకించి వాళ్ళ విధానాన్ని వ్యతిరేకిస్తూ మన దేశాన్ని మనం పరిపాలించాలి, బయటి దేశస్తులు మనల్ని పరిపాలించాలనే ఉద్దేశంతో, ఏమిటి ఉద్దేశంతో ఇంతటి కార్యక్రమంలో ఎందరో మహానుభావులు, తెలియని వ్యక్తులు, వారందరూ కూడా ఈ రోజు ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున వారందరి గురించి మెమరు వేసుకుంటూ, వారి కోసం తెలుసుకుంటూ, ఇంకా మనము 10 మందికి చెప్పుకుంటూ ముందుకు పోవాలి. ఎందుకంటే ఈ రోజు సుఖాలు వేరు, ఆ రోజు కష్టాలు వేరు. సుఖపడేటప్పుడు అన్ని మర్చిపోతాం, కానీ కష్టపడిన వ్యక్తుల్ని మనం గుర్తించాల్సిన అవసరం ఎంతే ఉంది. మీ అందరికీ తెలుసు, స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారి చేత ఎన్నో రకాల దెబ్బలు తిన్న వ్యక్తులు ఉన్నారు, రక్తం చిందించిన వ్యక్తులు ఉన్నారు, ప్రాణాలు అర్పించిన వ్యక్తులు ఉన్నారు. వారందరినీ కూడా మనం గౌరవించాలి, తెలుసుకోవాలి, తెలియపరచాలి. అలాగే మనము ఏదైతే ఇప్పటి నుంచే ఒక ప్రణాళికబద్ధంగా మీరు చదవాలి. 6th class నుంచి ఒక ప్రణాళికబద్ధంగా చదువుకుంటూ సంస్కారం నేర్చుకుంటూ పెద్దల్ని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. మేషారు చెప్పారు తల్లిదండ్రుల కోసమని. వారు ఎన్నో విధాల కడుపు కాల్చుకొని మీకు ఈ స్థాయికి తేవడానికి ఒక ప్రయోగం చెయ్యాలనే ఉద్దేశంతో ఎన్నో ఇబ్బందులు పెడుతుంటారు. కానీ మీరు వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో చిందిస్తూ ఏమ్మా ఏం చదివి అడుగుతుంటారు. దాన్ని కూడా మనం గ్రహించాలి. అలాగే మన గురువుల్ని పెద్దల్ని గౌరవించాలి. గౌరవించు మంచి చక్కటైన చదువు చదువుకుంటూ మన స్కూల్ని, మన ఊరిని, మన గ్రామ పెద్దల్ని అందరూ కూడా పేరు తెచ్చుకుంటూ మీరు కూడా మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మంచి స్థిరమైన మరి ఉద్యోగాలు ఉంటే అది కూడా చాలా అవసరం. దాన్ని కూడా మనం గ్రహించాలి. సంస్కారం కూడా మనకు రావాలి. అలాంటి మంచి ఈ స్కూలు దీన్ని స్వర్గీయ కణితి విశ్వనాథ డాక్టర్ గారు, అలాగే వరద అప్పాలనాయుడు గారు ఈ సెంటర్ ప్లేస్ ని ఒక ప్లేస్ ఈ ప్రాంతంలో ఉంటే బాగుంటది, అన్ని విలేజ్ సెంటర్ గా ఈ బాగుంటుంది ఉద్దేశంతో ఈ ప్లేస్ వారు పెద్దలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఎందరో డాక్టర్లు, ఎందరో టీచర్లు, ఎందరో ఆర్మీ ఉద్యోగులు అయ్యారు. అంటే వారు ఆ రోజు వేసిన పునాది ఈ ప్రాంతానికి ఎప్పుడూ మర్చిపోలేను. అలాగే మొన్న గతం గౌతి శ్యామసుందర శివాజీ గారు ఈ ప్రాంతాన్ని గుర్తించి జూనియర్ కళాశాల అనేది మంజూరు చేశారు. అది కూడా ఒక చరిత్ర. ఎందుకంటే వజ్రపుకొత్తూరు మండలంలో ఎన్నో గ్రామాలు పోరాడినప్పటికీ ఒక గోవిందపురంకే ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మనం గుర్తించుకోవాలి. ఇలాంటి మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసిన హెచ్ఎం గారికి, పెద్దలందరినీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.
Thank you sir.
సోదరి ఉపాధ్యాయ బృందానికి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, స్వాతంత్ర దినం అనేది ఏదో ఆగస్టు 15న పాఠశాలల్లో ఒక పండగలా చేసుకునే కార్యక్రమం కంటే ఎంతో మంది త్యాగధనుల పోరాట కృషి ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవం కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చేసుకునే ఒక బృహత్తర కార్యక్రమం. అలాగే ప్రతి ఒక్కరు కూడా హిందూ అయితే పండగ చేసుకుంటారు, క్రైస్తవులు అయితే ఒక పండుగ చేసుకుంటారు, ముస్లిం అయితే రంజాన్ చేసుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం కలిసికట్టుగా చేసుకునే పండుగ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ పండుగ. ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు ఎగిరే జెండాలో మూడు రంగులు ఉన్నట్టు అవి రంగులు కాదు. 200 సంవత్సరాల క్రితం, 79 సంవత్సరాల క్రితం ఏదైతే 1947 ఆగస్టు 14 రాత్రి స్వాతంత్రం సిద్ధించిందో, గతంలో బ్రిటిష్ పాలకులు కబంధ హస్తాలతో నలిగిపోయిన మన భారతీయులు అందరికీ స్వేచ్ఛ వాయువులు పీల్చిన రోజు. ఆనాడు మన భారతీయులందరికీ కూడా ఏదైతే బ్రిటిష్ వారు మన యొక్క వ్యాపారాన్ని, వ్యవసాయాన్ని, మొత్తం సంపదను దోచుకొని ఆ యొక్క ఇంగ్లాండ్ ను తరలించే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడాను స్వాతంత్ర ఉద్యమ బాట పట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు స్వాతంత్రం సిద్ధిస్తే తప్ప మనం ఈ యొక్క ఆంగ్లేయులు బాధ నుంచి తప్పించుకోలేమని పోరాటం చేసి ఎంతో మంది త్యాగదనులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, ఆజాద్ అయితేనేమి, అలాగే అహింసా మార్గాన్ని ఎన్నుకున్న గాంధీ గారు అయితేనేమి, మిగతా ఎంతో మంది త్యాగదనులు మనము పోరాటం చేసి ఈ యొక్క స్వాతంత్రాన్ని తెచ్చారు. స్వాతంత్రం అనంతరం 79 సంవత్సరాలు అవుతుంది. ఈ 70 సంవత్సరాల్లో, 79 సంవత్సరాల్లో మన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. నిజంగా మనమందరము ఏకతాటిపై కృషి చేసి మన భవిష్యత్తుకి అలాగే మన దేశ భవిష్యత్తుకు బాటలు వేసే సమయము ఆసన్నమైనది. నిజంగా భారతీయుడిగా పుట్టినందుకు గర్విస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో దాదాపు 195 దేశాలు, 823 కోట్ల జనాభా ఉన్న ఈ ప్రపంచంలో భారతదేశం పుట్టడం అనేది నిజంగా గర్వకారణం. ఇలాంటి భారతదేశంలో ఎంతో మంది త్యాగదనులు నడయాడిన నేల. ఒకసారి అలెగ్జాండర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర దేశాల మీద దండెత్తి వచ్చేటప్పుడు తన గురువు గారైన అరిస్టాటిల్ అడిగాడు, గురువు గారు, నేను భారతదేశంపై దండయాత్రకు వెళ్తాను, నాకు అనుమతి ఇవ్వండి అంటే అరిస్టాటిల్, గురువైన అరిస్టాటిల్ ఒకటే చెప్పాడు అలెగ్జాండర్కి, నువ్వు ప్రపంచంలో ఏ దేశంలోనైనా వెళ్ళగానే భారతదేశం వైపు చూడకని గట్టిగా అరిస్టాటిల్ గారు చెప్పారు. అయినను వినకుండా రాజు కదా, ఎట్టు పరిస్థితుల్లో భారతదేశం పరిస్థితి ఏంటో చూస్తాననుకుని భారతదేశంపై దండయాత్రకు వచ్చాడు అలెగ్జాండర్ గారు. ఇక్కడ నుంచి తన గురువు గారికి అరిస్టాటిల్ కి సమాచారం అందించారు. గురువు గారు, నేను భారతదేశంలో ఉన్నాను అని చెప్తే, నేను చెప్పినా వినకుండా నేను వెళ్ళావు కాబట్టి నాకు భారతదేశం నుంచి వచ్చేటప్పుడు ఒక 5 వస్తువులు తీసుకురా అని చెప్పారు. అందులో మొట్టమొదటిగా భారతదేశం యొక్క మట్టిని తీసుకొని రమ్మని అరిస్టాటిల్ చెప్పారు. ఆ మట్టిలో భారతదేశంలో ఉన్న ఎంతో మంది అవతార పురుషులు, ఎంతో మంది త్యాగదనులు నడియాడిన నేల కాబట్టి ఆ మట్టిని తీసుకున్నారా, నేను ప్రతినిత్యం పూజ చేసుకుంటానని ఆ విధంగా అరిస్టాటిల్ చెప్పారు. భారతదేశంలో గల పవిత్ర గంగాజలాన్ని తీసుకురా, ఏ ప్రపంచంలో ఏ నదికి లేనంత పవిత్రత గంగా నదికి ఉంది కాబట్టి గంగా నదిని తీసుకురా అని చెప్పాడు. మూడవదిగా భారతదేశంలో ఉన్న భాగవతాన్ని తీసుకురా, భగవద్గీతను తీసుకురా, అలాగే భారతదేశంలో ఉన్న ఒక గురువుని తీసుకురా, నేను తనని గురువుగా భావించి ఆయన దగ్గర నేను విద్య నేర్చుకుంటానని అరిస్టాటిల్ చెప్పాడు. అంతటి ప్రపంచంలో ఉన్న ఇతర వ్యక్తులు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి అంత గొప్పగా చెప్పుకుంటే నిజంగా నేను భారతీయుడిగా గర్విస్తున్నాను. అంతేకాదు, మన ప్రాంతంలో ఉన్న వ్యక్తులు కూడాను ఎంతో మంది దేశంలో కానీ అంతర్జాతీయంగా ఖ్యాతి సాధించిన పరిస్థితులు ఉన్నాయి. కేవలం మీకు ఉపాధ్యాయులు కానీ మిగతా వారు చెప్పిన పాఠాలు కేవలం పాఠాలుగా కాకుండా ఏదైతే 100కు 100% మార్కులే రానక్కర్లేదు, మీలో నైపుణ్యం కూడా ఉంటే మీరు కూడాను ఉన్నత శిఖరాలకు మీరు అంది పుచ్చుకోగలరు. మీకు ఏ రంగంలో నైపుణ్యత ఉన్నా, క్రీడా రంగంలో ఉన్నా, లేకపోతే వ్యాపార రంగంలో ఉన్నా, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ లో ఉన్నా సరే ఈరోజు జాతీయం నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగే పరిస్థితి ఉంది. ఇప్పుడున్న సామాజిక మాధ్యమాలు ఎక్కువగా ఫేస్బుక్ అని, వాట్సాప్ అని ఇలాంటి సామాజిక మాధ్యమాలు మనం చెడును చూడకుండా మంచిగా ఉపయోగిస్తే మనం కూడా ఉన్నత శిఖరాలకు అధిరోహించవచ్చు. ఎంతో మంది ఈ మధ్య కాలంలో ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఎంతో మంది ఇంటర్నేషనల్ గా ఫేమస్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు మంచిని గ్రహించి ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మొన్నను మా మిత్రుడు నేను థాయిలాండ్ వెళ్ళాం. థాయిలాండ్ వెళ్ళేటప్పుడు మధ్యలో సింగపూర్ లో దిగేటప్పుడు సింగపూర్ లో ఎయిర్పోర్ట్ అక్కడ పరిశీలిస్తుంటే ఆ ఎయిర్పోర్ట్ దాదాపు 200 ఎకరాల ఎయిర్పోర్ట్ మన జిల్లాకు చెందిన వ్యక్తి జిఎంఆర్ఏ ఆ యొక్క ఎయిర్పోర్ట్ కట్టాడు. అలాంటి వ్యక్తి మనం అంతర్జాతీయంగా అంత ఎదుగుతున్నామంటే నిజంగా మనం గర్వపడాలి. అక్కడ కూడా నా ఎయిర్పోర్ట్ లో కూడా పాల సముద్రం ఏదైతే చిలికించినప్పుడు ఏదైతే దేవతలు బయట వస్తారో అలాంటి ఒక విగ్రహాన్ని కూడా కట్టి మన భారతదేశం యొక్క ప్రాశస్త్యాన్ని కూడా సింగపూర్ ఎయిర్పోర్ట్ లో చూసినప్పుడు చాలా గర్వించున్నాను. ఆ ఎయిర్పోర్ట్ కూడా సువర్ణ భూమి అనే ఎయిర్పోర్ట్ కి నామకరణంగా చేసి మన యొక్క జిల్లా వాసైన జిఎంఆర్ సింగపూర్ లో అధికారాన్ని ఏలుతున్న పరిస్థితి ఉందంటే నిజంగా భారతీయులంగా మనం గర్వించవలసిన పరిస్థితి. అలాగే నిన్న మొన్న నేను పత్రికల్లో చూశాను, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఫేస్బుక్ లో క్రోమ్ బ్రౌజర్ ఉపయోగిస్తుంటారు. ఏ సమాచారం కావాలంటే క్రోమ్ అనే బ్రౌజర్ ఉంటుంది. అలాంటి బ్రౌజర్ లో మనం అన్ని విధాలుగా చూసుకోవచ్చు. కొత్తగా 2017లో ఒక మద్రాస్ ఐఐటికి చెందిన వ్యక్తి పెర్ప్లెక్సిటీ అనే ఒక యాప్ తయారు చేసి ఆ యాప్ ద్వారా 2017లో ప్రారంభించిన యాప్ ఈ రోజు 2 లక్షల కోట్ల రూపాయల ఆ వర్తబుల్కి చేరుకుంటుందంటే అది మన భారతీయుడి యొక్క గొప్పతనం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తి, ఆయన పేరు కూడా చెన్నైలో ఉన్న అరవింద్ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక యాప్ తయారు చేసి 2 లక్షల కోట్ల రూపాయల వర్తబుల్ అనే యాప్ తయారు చేసి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా గేలుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక గూగుల్ సంబంధించిన క్రోమ్ యొక్క యాప్ను కొనడానికి 3 లక్షల కోట్ల రూపాయలు ఆఫర్ చేసి ఆ క్రోమ్ బ్రౌజర్ నేను కొంటాను, నాకు ఇవ్వండి అనే పరిస్థితికి ఒక ప్రపంచ స్థాయి వ్యక్తికి ఎదిగాడంటే నిజంగా కేవలం నైపుణ్యత వల్లే జరిగిన వ్యవహారం. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకొని అలాంటి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలంటే మనకి నైపుణ్యత కూడా చాలా అవసరమని సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం విద్యతో పాటు నైపుణ్యత కూడా నేర్చుకోండి, మీ భావితరాలకు కూడా అవి బాటలు వేస్తాయని తెలియజేస్తూ ఉన్నాను. మంచి ఉపాధ్యాయ బృందం ఉంది, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మంచి మార్గంలో ఎన్నుకొని ఇందాక మేస్టార్ చెప్పినట్టు ఈ మధ్యకాలంలో మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాం. సంస్కారం గురించి అంటే ఒక ఉదాహరణ నేను చెప్తున్నా. ఒక పెద్ద ఆయన, నేను రమణ గారు మిగతా వాళ్ళు వస్తుంటే ఒక ఫంక్షన్కి వెళ్తూ ఒక పెద్ద ఆయన, ఆయన దుక్కు ఆయన వైపు చూస్తే మేము కూడా లేచి నిలబడి గౌరవించాల్సిన పరిస్థితి. అలాంటి వ్యక్తి ఆయనకి ఒక ఫంక్షన్ లో కూర్చుంటే ఆయన్ని మేము తీసుకుని వస్తుంటే ఎంతో మంది కుర్రవాళ్ళు కుర్చీల మీద కూర్చొని, కుర్చీలో ఒకడి మీద ఒకడు కూర్చొని పెద్ద వ్యక్తులు వస్తున్నారని చూసి కూడా గౌరవించలేని దుస్థితిలో ఈ రోజు మనం సమాజం తయారైంది. దయచేసి విద్యార్థిని విద్యార్థులారా, మీ చదువు మార్కులు తక్కువైనా పర్వాలేదు, సంస్కారంలో మాత్రం 100కు 100 మార్కులు మీరు ఉండాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సమాజం ఎప్పుడు సమాజ శ్రేయస్సు గురించి, సమాజం పట్ల గౌరవంతో తల్లిదండ్రులను గౌరవించండి, మీ ఉపాధ్యాయులను గౌరవించండి, అలాగే సమాజాన్ని కూడా గౌరవించండి. ఈ ఉన్న ఆధునిక యుగంలో మనం చెడు మార్గాలకు పోకుండా మంచి మార్గాలను ఎంచుకొని నీకు ఏ విషయంలో అయితే నైపుణ్యత ఉందో ఆ నైపుణ్యతను ప్రపంచ స్థాయి కూడా వెళ్ళే పరిస్థితి ఈ రోజు ఉంది. మనం ఈ రోజు ఎక్కడికో వెళ్ళాలంటే ఏం లేదు, మనకున్న ఈ సెల్ ఫోన్ పట్టుకుంటే నీకున్న నైపుణ్యం తెలియజేస్తే మన ప్రపంచ స్థాయికి కూడా వెతికే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి దయచేసి మీ అందరూ కూడాను అలాంటి మంచి పద్ధతిని అలవర్చుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ స్కూల్కి సంబంధించిన ఎంతో మంది విద్యార్థులు కూడా ఉన్నత శిఖరాల్లో ఐఆర్ఎస్ కూడా సెలెక్ట్ అయిన వ్యక్తులు ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఎంతో మంది స్టేజ్కి వెళ్ళారు. గతంలో ఉన్న ఏదైతే చదువుతో పాటు సంస్కారంలో మీరు కూడా అది కంటిన్యూ చేసి మీ భావి తరాలకు, భవిష్యత్ తరాలకు అలాగే దేశభక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ హై స్కూల్ సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఇందాకలే మేసర్ చెప్పారు బస్సు విషయము, ఇందాకలే జూనియర్ కాలేజీ విషయంలో ప్రస్తావన చేశాము. బస్సు విషయంలో కూడా ఎమ్మెల్యేగా గౌరవ ఎమ్మెల్యే గారైన గౌతు శిరీషమ్మ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. డిపో మేనేజర్ కూడా వారు ఇంటిమేషన్ చేశారు, వారు కూడా డిపో మేనేజర్ కూడా వచ్చారు ఇక్కడ అని హెచ్ఎం గారు చెప్తున్నారు. ఆ దిశగా ముమ్మర ప్రయత్నం చేసి బస్సులు కూడా ఏర్పడే ప్రయత్నం మేమందరం నాయకత్వం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టిలో పెట్టినట్టయితే తప్పకుండా హెల్ప్ చేస్తాం. మొన్నకు పడిన తల్లికి వందనం ప్రోగ్రామ్ లో ఎవరికైనా డబ్బులు అందరికీ అందాయమ్మా? మీకు అందరికీ తల్లికి వందనంలో ఎవరో ఒకరిద్దరికి రాకపోతే టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్త్రీ శక్తి పథకం అనే ఒకటి లాంచ్ చేసింది. బస్సు ఉచితంగా మీరు బస్సు ఎక్కితే టికెట్ తీయాల్సిన అవసరం లేదు. ఇది మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక బృహత్తరమైన కార్యక్రమం కాబట్టి బాలికలందరూ కూడాను కేవలం బాలికలే ఉపయోగించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు వినియోగించుకోవాల్సి కోరుకుంటూ, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే sireesha గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
ఆ సూర్యుడెప్పుడు తూర్పు దిక్కునే ఎంచుకు పుడతాడు. కళ్యాణ తిలక కన్న తల్లి ఒడిలోనే ఉంటాడు. అలాంటిదేరా నా భారతదేశం, సనాతనంలో సమిష్టి దేశం. ఆ సనాతనం తన పునాదిలోనే సంకరమవుతుంటే, నా అభ్యుదయానికి సభ్య సమాజమే సమాధి కడుతుంటే, తరతరాల దాస్యం తెంచుకున్న ఈ స్వరాజ దేశంలో యువతరాలు మళ్ళీ పరాయి భిక్షకు పరుగులు తగునా? I love my India, lovely mother India, you too love India, do love mother India. పరాయి దేశంలో కిరాయి కోసమని స్వదేశ జ్ఞానం సవారి కడుతుంటే, ఆ కూలి డబ్బు డాలర్లలోని సుఖ జీవనముందంటే, ఆ పాలి కాపుని పాలి శత్రువై తిరిగి వెళ్ళమంటే, కడుపు తీపికే కన్నీళ్ల రోదనై, కన్న తండ్రికే అది మూగ వేదనై, ఆనారు పోసి నీరెట్టినోళ్లకు ఫలితం ఏముంది? ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు ప్రతిష్ట ఏముంది? ఆ కీర్తి ప్రతిష్టల హిమాలయాన్నే సిగలో ముడిచిన తల్లికి దురాగతాల తురాయి పువ్వులు అలంకరించుట న్యాయమా, ధర్మమా? I love my India, I love my India.